Hello, hi Nitin Kumar V. Hello, hi, hi brother. Like చేయండి, డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. లైవ్లో 9 మంది ఉన్నారు. డబల్ ట్యాప్ చేసి ఒకసారి లైక్ చేయండి please. Anitha GK vlogs, hi అన్న. హాయ్ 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 సిస్, బాగున్నారా? వాయిస్ క్లియర్గా ఉందా? డబల్ ట్యాప్ చేయండి ఒకసారి. డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. వాయిస్ క్లియర్గా ఉందా ఒకసారి చెప్పండి. బాగున్నా, బాగున్నావా అన్న? మీరు ఎలా ఉన్నారు? బాగున్నా, బాగున్నా, నేను బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? వాయిస్ క్లియర్గా వస్తుంది అన్న. Okay, thank you, thank you. నేను స్క్రీన్ మీద ఒకటి Thumbnail need contact me Naresh అని ఉన్నది, అది డిస్ప్లే అవుతుందా మీకు? Thumbnail నీడ్ కాంటాక్ట్ మీ అని ఒకటి మీద డిస్ప్లే మీద ఒకటి పేరు రాసిన, అది కనబడుతుందా ఒకసారి మీకు? ఓన్లీ నాకే కనిపిస్తుంది, ఒకసారి చెప్పండి. పోల్ తిరిగా పెట్టిన అన్నట్టు.
ఎనిమిది మంది ఉన్నారు లైవ్లో. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. Like and comment. చూస్తారు కానీ కామెంట్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు. Thumbnail ఇప్పుడు బాగా మంది చాలా డబ్బులు ఎక్కువ తీసుకొని Thumbnail ఎడిటింగ్ చేస్తారు కదా, మనం తక్కువ రేటు తీసుకొని ఎడిటింగ్ చేద్దాం. బయట 300, 200 తీసుకుంటారు ఒక Thumbnailకు. అంతకాక మనం దానికంటే తక్కువ వేసుకొని Thumbnail editing చేస్తాం ఛానల్ని బట్టి. బయట ఒక్కొక్కరు 300, 200, 120, 100 మీదనే తీసుకుంటారు. మనకు Thumbnail కావాలంటే 100 లోపే చేసేస్తాం. ఛానల్ని బట్టి, ఎలాంటి ఛానల్ అంటే ఎట్లా, ఒక్కొక్క ఛానల్కి ఒక్కో రకం ఉంటుంది. డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఒకసారి డబల్ ట్యాప్ చేయండి. ఈ వీడియో చాలామందికి రీచ్ కావాలి ఇది, ఎందుకంటే చాలామంది కొత్త యూట్యూబర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది. లైవ్లో 10 మంది ఉర్రు. 10 మంది లైవ్ చూస్తుర్రు. ఒకసారి డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ ప్లీజ్. రెండే లైక్లు ఉన్నాయి. లైక్లు ఎన్ని కనబడుతున్నాయి మీకు ఒకసారి నాకు చెప్పండి. నాకు రెండే కనిపిస్తున్నాయి. హలో హలో హలో, ఉన్నారా లైవ్లా? ఉంటే కామెంట్ చేయండి ఎవరెవరు ఉన్నారు. Please comment who is online. రెండే లైక్లు ఉన్నాయి, లైక్ చేయొచ్చు కదా. ఒక 5 నిమిషాలు ఉంటుంది అంతే లైవ్. 14 లైక్లు వచ్చినాయా? నాకు రెండే కనిపిస్తున్నాయి. మీరు ఇలానే రోజు లైవ్ పెట్టండి అన్న, బాగా జరుగుతుంది. చాలామందికి మీ వీడియోస్ అవసరం అన్న, చూడాలి. ఖచ్చితంగా పెడతా, సపోర్ట్ కావాలి. సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా పెడతా నేను లైవ్. 14 లైక్లు వచ్చినాయి అన్న. 14 వచ్చినాయా? నాకు రెండే కనిపిస్తున్నాయి.
Thumbnail కావాలంటే మనకు మెసేజ్ పెట్టండి, అక్కడ నంబర్ డిస్ప్లే అవుతుంది కదా. కొత్త యూట్యూబర్స్ ఎవరున్నా సరే Thumbnail కావాలంటే మెసేజ్ పెట్టండి. ఓన్లీ వాట్సాప్ మెసేజా, నో కాల్సా? ఓన్లీ వాట్సాప్ మెసేజ్ Thumbnail కావాలంటే. ఎలాంటి ఛానల్కైనా సరే Thumbnail edit చేసి ఇస్తాం. ఛానల్స్ ఇంకేమైనా సజెషన్ కావాలంటే కూడా ఇస్తా కొత్త ఛానల్కు. ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా బాగా సపోర్ట్ అవుతుంటుంది అందరికీ. ఒకసారి నా ఛానల్ చెక్ చేసుకోరి, Thumbnail ఎంత బాగుంటాయి అనేది మీకు తెలుస్తుంది. మీకు నచ్చితేనే మెసేజ్ పెట్టండి, కాల్స్ చేయకండి, only message. Same Kuwait Kaka vlogs తోటి ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉన్నది, ఫాలో కాండి ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా, దాని నుండి మెసేజ్ పెట్టినా సరిపోద్ది. డబల్ ట్యాప్ చేయండి అమ్మ, డబల్ ట్యాప్ చేయండి, లైక్లు వస్తాయి. వీడియో చాలామందికి బూస్ట్ కావాలి ఇది. చాలామంది అనవసరంగా డబ్బులు ఎక్కువ ఇచ్చుకొని Thumbnail అనవసరంగా వేస్ట్ చేసుకుంటారు. Thumbnail వేయడం పెద్ద పని ఏం కాదు, చాలా సింపుల్గా చేసిస్తాం మీకు తక్కువ మనీతోటి. ఎంతమంది? 11 మంది ఉర్రు. 11 మంది డబల్ ట్యాప్ చేయండి ఒకసారి. లైవ్లో ఉన్న వాళ్ళు మీ పేర్లు చెప్పారు ఒకసారి, ఎంతమంది ఉర్రు కామెంట్ పెట్టండి అండి, కామెంట్ పెట్టండి. లైవ్లో వాళ్ళు ఉన్నారు కామెంట్ పెట్టండి ఒకసారి. 11 మంది ఉర్రు కానీ ఎవరు పేరు పెడతలేరు, ఏం పెడతలేరు. ఎవరో చూస్తారు తెలియదు కదా, వీడియో రీచ్ అవుతుంది కదా కామెంట్ పెట్టిన కొద్దీ, లైకులు ఇచ్చిన కొద్దీ. సపోర్ట్ చేయండి ప్లీజ్. 9 మంది, 9 మంది కనిపిస్తారు లైవ్లో. ఇంకొక 5 నిమిషాలు ఉంచుతా అంతే, 15 మినిట్స్. 12 మినిట్స్ అయిపోయింది, 15 మినిట్స్ లైవ్ ఉంటుంది. Thumbnail కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఛానల్ కూడా చెకింగ్ చేస్తాం, రీచ్ ఎట్లుంటే బాగుంటుంది అనేది. చాలామంది పోయినా లైవ్ కోవాలి వస్తలేరు.
హలో హలో, ఎవరున్నారు లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ పెట్టండి ప్లీజ్. ఐదుగురు కనిపిస్తారు లైవ్లో. Excuse me. 14 లైకులు వచ్చాయి. లైకులు అంటే కామెంట్లన్నీ పాస్ అయిపోయినాయా లేకుంటే అయిపోయినాయా? కామెంట్లు పెడతలేరా? డబల్ ట్యాప్ చేయండి ఒకసారి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. చేయండి బాబులు, లైక్ చేయండి అమ్మలు, లైక్ అమ్మ, లైకులు లైకులు తీసుకుంటాం లైకులు. కొత్త ఛానల్ వాళ్ళు ఎవరైనా ఉంటే డౌట్స్ కామెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లియర్ చేస్తా. మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా చెప్పండి, చేస్తా. Thumbnail ఎడిటింగ్ గురించి కావాలన్నా కానీ చెప్తా, మీకు వేరే వాళ్ళతో అవసరం లేకుండా దాని గురించి వీడియోలు చేయమన్నా కానీ చేస్తా. అనవసరంగా డబ్బులు వేరే ఛానల్ వాళ్ళకి ఇచ్చి ఒక్కొక్కరు 2000 3000 ఇస్తుర్రట, ఛానల్ వాళ్ళకి తెలిసింది. ఖాళీ Thumbnail కోసం అంత డబ్బులు వేస్ట్ చేయకండి కొత్తగా వచ్చే వాళ్ళు. డబల్ ట్యాప్ చేయండి కొత్త లైవ్కి వచ్చిన వాళ్ళు ఒకసారి డబల్ ట్యాప్ చేయండి ప్లీజ్. 14 మినిట్స్, ఇంకొక 30 సెకండ్స్ ఉంటుంది అంతే, ఇక లైవ్ కంప్లీట్ అయిపోతుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి అమ్మా, లైక్ చేయండి. డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది, వీడియో బూస్ట్ అవుతుంది, అందరికీ తెలుస్తుంది. నలుగురు ఉన్నారు లైవ్లో, కామెంట్ పెడతలేరు. నేను వాళ్ళనే. Please comment, please comment, like. కొత్తగా వచ్చిన డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. కొత్తగా వచ్చిన డబల్ ట్యాప్ చేయరు.
ఇంకొక 5 మినిట్స్ ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు ఒకసారి డబుల్ ట్యాప్ చేయండి. మీకు కొత్త ఛానల్ వాళ్ళు వస్తే నాకు ఈ నెంబర్కు వాట్సాప్ చేయండి, కాల్ చేయకండి. Thumbnail అవసరం అనుకుంటే Thumbnail ఎడిటింగ్ చేసిస్తాం. ఓకే, బయట 120, 130, 200, 300 తీసుకుంటారు ఒక్కో Thumbnailకు. ఒకసారి దీనికి మెసేజ్ పెట్టండి, తక్కువ బడ్జెట్లో మీకు Thumbnail ఎడిట్ చేసిస్తా. ఇంకా మీకు ఛానల్లో ఏమన్నా ఇంట్రోలు, లోగోస్ ఏమన్నా కావాలన్నా కానీ మన ఛానల్ ద్వారా చేసిస్తాం. చాలామందికి హెల్ప్ చేశాము. ఓకే, కావాలంటే ఒకసారి మెసేజ్ పెట్టండి నెంబర్కు. డబల్ ట్యాప్ చేయండి ఒకసారి, స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఉన్నారా లైవ్లో? ఎంతమంది ఉన్నారు? నలుగురు చూపిస్తుంది. డబల్ ట్యాప్ చేయండి ఒకసారి ప్లీజ్. వీడియో బూస్ట్ అవుతుంది, అందరికి యూజ్ అయ్యే వీడియో ఇది. ఒకసారి డబల్ ట్యాప్ చేస్తే వీడియో బూస్ట్ అవుతుంది, నలుగురికి పోతుంది వీడియో. వట్టి లైక్ అంటే వట్టి మామూలుగా కాదు ఇది వీడియో, ఏంటంటే నలుగురికి ఉపయోగపడే వీడియో చేస్తున్నా. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా యూట్యూబ్లో క్లియర్ చేస్తా. వాట్సాప్ మెసేజ్ పెట్టండి అంతే, కాల్స్ చేయకండి, only message. Screen double tap చేయండి, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి ప్లీజ్. ఎవరెవరు వచ్చారు ఒకసారి లైక్, ఒకసారి 7 పర్సన్స్ ఉన్నారు, ఒకసారి లైక్ మెసేజ్ కామెంట్లు వస్తలేవు నాకు. ఆయిల్ ఉండకండి, ఎందుకు ఆయిల్ ఉంటారు లైవ్కి వచ్చి? స్క్రీన్ డబల్ ట్యాప్ చేయరు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే స్క్రీన్ డబల్ ట్యాప్ చేయండి, వీడియో బూస్ట్ అవుతుంది నలుగురికి. 5 members watching, 5 members watching.
Four members watching. Like చేయండి. కొత్తగా వచ్చిన ఉంటే లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మూడు లైక్లు వచ్చినట్టు కనబడుతున్నాయి. ఎన్ని లైక్లు వచ్చినాయి నాకు తెలుస్తలేదు, కానీ మూడు అయితే కనబడుతున్నాయి ఇక్కడ. ఎన్ని లైక్లు వచ్చినాయి ఒకసారి నాకు కామెంట్ చేయండి. నాకు మూడే కనబడుతున్నాయి. Five members in live, five members in live. Okay, bye bye. Live అయిపోయింది, ఖలాస్, బాయ్ బాయ్.